ఎడపల్లి మండలం మంగల్పాడ్ గ్రామంలో నిర్మించిన నూతన భవనంలోనికి కెనరా బ్యాంకు బ్రాంచ్ను మారుస్తూ assistant general manager B Srinivas ప్రారంభించారు. సందర్భంగా ఏజీఎం మాట్లాడుతూ రెండు వేల పదకొండులో మంగల్పాడ్ గ్రామంలో కెనరా బ్యాంకు బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగిందని, బ్యాంక్ ఏర్పాటు చేసి పదమూడు సంవత్సరాలు పూర్తయిందని ఆయన చెప్పారు. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్ల రూపాయల వ్యాపారం చేయడం జరిగిందని అన్నారు. మంగల్పాడ్ బ్రాంచ్ పరిధిలోని ఖాతాదారులకు ఎటువంటి సహాయం కావాలన్నా, ఆర్థిక పరమైనా సరే వారికి తమ బ్యాంకు సహాయం చేసేందుకు కెనరా బ్యాంక్ ఎప్పుడు సిద్ధంగా ఉందని అన్నారు. డ్వాక్రా మహిళలకు రుణాలు, రైతులకు క్రాప్ లోన్స్ ఇచ్చామని, అలాగే వెహికల్ లోన్స్, హౌసింగ్ మరియు పౌల్ట్రీ లోన్స్ ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. సందర్భంగా గ్రామ మరింత అభివృద్ధి చెందుతూ కెనరా బ్యాంకు కూడా అభివృద్ధి చెందాలని ఆయన కోరారు. గ్రామ ప్రజలకు తమ బ్యాంకు ద్వారా ఎటువంటి అసౌకర్యాలు లేవని వారు సభాముఖంగా స్పష్టం చేశారు. ఇక ముందు కూడా ప్రజలకు బ్యాంకు సహాయ సహకారాలు అందిస్తోందని అన్నారు. దేశంలోని అన్ని కెనరా బ్యాంకుల ద్వారా విద్యా జ్యోతి స్కీమ్ కింద మెరిటోరియం స్టూడెంట్కి విద్యా స్కాలర్షిప్ అందజేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఐదు, ఆరు, ఏడు తరగతుల విద్యార్థులకు మూడు వేల రూపాయలు, ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి విద్యార్థులకు ఐదు వేల రూపాయల చొప్పున ఉపకార స్కాలర్షిప్ వేతనాలు అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో assistant general manager A G M B Srinivas, deputy manager M Yogesh Chaurasia, Mangalpad bank manager M Shravan Kumar, A P M Sailu C C Pandu, గ్రామ పెద్దలు స్వరాజ్ గౌడ్, అరుణ్ గౌడ్, గడ్డం గంగాధర్, తాజా మాజీ సర్పంచ్ హనుమన్లు, తాజా మాజీ ఎంపీటీసీ వనజ నాగరాజు, సురేష్ గౌడ్, డ్వాక్రా మహిళలు, ఖాతాదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా యాక్టివిటీస్ అట్లా చేయడం జరుగుతుంది. పర్లేదు సార్, సిబ్బంది మాత్రం చాలా కోఆపరేటివ్గా ఉన్నారు, చాలా బాగున్నారు. మా మహిళలు కూడా అంతకంటే బాగున్నారు సార్. నేను చెప్తున్నాను కదా, చాలా మంచి మహిళలు. రీపేమెంట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. మొన్న ఒక టూ ఎస్హెచ్జిస్ ఏమో అయినాయి, అవి కూడా రీపేమెంట్ అయినాయి సార్. అవి ఒక్క మేము మేము మరి చేసుకుంటా చాలా బాగా నడుపుకుంటాం sir. Thank you very much sir, thank you.
Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మంగల్పహాడ్ బ్రాంచ్ నూతన ప్రెమిసెస్ ఆవరణ.
వాళ్ళని కూడా మా బ్యాంక్కి అభివృద్ధి కొరకు చాలామంది ప్రజల కొరకు రుణాలు ఇచ్చు వాళ్ళ యొక్క ఆర్థిక భారాలు తీర్చాలని కోరుతూ ధన్యవాదాలు.
బ్యాంక్ బ్యాంక్ ఓపెనింగ్ ఉంది. కెనరా అంటే వేరే దగ్గర పెట్టి ఓపెన్ చేస్తారు.
Thank you, thank you అండి.
దీన్ని క్యాన్వాస్ చేసి ఆ, ఒక మంచి proposal sixty lakhs proposal canvass చేసి అది కూడా మీకు సబ్మిట్ చేస్తాం సార్ ఈరోజు. థర్డ్ థింగ్ సార్, ఏదైతే ఆ, మొండి బకాయిలు ఉన్నాయో అది స్పాట్ రికవరీ అయ్యేటట్టుగా ఈ రోజు వన్ ల్యాక్ స్పాట్ రికవరీ చేసి దాన్ని రెగ్యులర్ చేసి మీ సమక్షంలో మేము దాన్ని కోరుతున్నాం సార్. అది కూడా స్పాట్ రికవరీగా చేయవలసింది కోరుతున్నాం సార్.
Main core pillar thirty two crores లో sir ten crores agricultural business sir మనది. మొత్తం కేసీసీ అండ్ ఎస్హెచ్జి మెంబర్స్ మీద ఉంది సార్. మిగతా అంతా ఎంఎస్ఎంఈ హౌస్.
ఖాతాదారులకు మ్, మా శుభాభినందనలు. ఈరోజు కెనరా బ్యాంక్ మంగళపహాడ్ బ్రాంచ్ ఎడపల్లి మండలంలో కొత్త నూతన భవనంలోకి ఆ, మార్చడం జరిగింది. సో ఈ కెనరా బ్యాంక్ మంగళపహాడ్ బ్రాంచ్ రెండు వేల పదకొండులో ప్రారంభించబడింది. ఇప్పుడు పదమూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ పదమూడు సంవత్సరాల్లో మేము ముప్పై రెండు కోట్ల వ్యాపారం చేశాము. సో ఈ మంగళపహాడ్ గ్రామంలో ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా, ఆర్థికపరమైన మరియు ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి కూడా కెనరా బ్యాంక్ ఎప్పుడూ సిద్ధంగా ఉంది. ఇక్కడ ఉన్న మహిళల మేము ఇచ్చిన రుణాలు వచ్చేసి మహిళలకు ఇచ్చాము, అగ్రికల్చర్ క్రాప్ లోన్స్ ఇచ్చాము, ప్లస్ మన హౌసింగ్ లోన్స్ కానీ, వెహికల్ లోన్స్ కానీ, అన్ని రకాలైన రుణాలు, ఇంక్లూడింగ్ మన ఇప్పుడు పౌల్ట్రీ లోన్స్ కూడా ఇచ్చాము. సో ఈ గ్రామం ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, వాటితో పాటు మా కెనరా బ్యాంక్ కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేవు. అది ఈ సభాముఖంగా ప్రజలందరూ తెలియజేశారు. సో ఇలాంటి సహాయ సహకారాలు ఇంకా ముందు ముందు అందిస్తామని సభాముఖంగా తెలుసు తెలియజేస్తాం. ఈరోజు మా కెనరా బ్యాంక్ నందు మొత్తం దేశం అన్ని బ్రాంచుల్లో ఈరోజు మేము కెనరా బ్యాంక్ నుంచి విద్యా జ్యోతి స్కీమ్ కింద అందరికీ మెరిటోరియస్ స్టూడెంట్స్కి మేము విద్యా స్కాలర్షిప్లు అందజేస్తున్నాము. సో ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్కి మూడు వేల రూపాయలు, ఎయిత్, నైన్త్, టెన్త్కి ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క స్టూడెంట్కి సెలెక్ట్ చేసిన టాప్ వన్ స్టూడెంట్ ఈచ్ క్లాస్లో ఒక్కొక్క స్టూడెంట్కి మేము సహా ఇది మన స్కాలర్షిప్లు అందజేస్తున్నాము, ఉపకార వేతనాలు అందజేస్తున్నాము.